టీమిండియా ఆల్రౌండర్ Hardik Pandya ఎవరితోనూ ఫోన్లో మాట్లాడటం లేదని తండ్రి హిమాన్షు పాండ్యా వెల్లడించారు. మహిళల పట్ల క్రికెటర్లు Hardik Pandya, KL Rahul అనుచిత వ్యాఖ్యలు చేయడంతో వీరిద్దరిపై క్రమశిక్షణ చర్యలు తీసుకున్న BCCI వారిని తాత్కాలికంగా సస్పెండ్ చేసిన సంగతి తెలిసిందే. దీంతో క్రికెటర్లు Hardik Pandya, KL Rahul ఆస్ట్రేలియాలో జరుగుతున్న వన్డేలకు దూరమయ్యారు. ఈ ఘటనతో పాండ్యా చాలా డిస్టర్బ్ అయ్యాడని, ఆస్ట్రేలియా నుంచి వచ్చిన Hardik Pandya ఇప్పుడు ఎవరితోనూ మాట్లాడటం లేదని, ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటున్నాడని అతని తండ్రి చెప్పుకొచ్చారు. ఈ మేరకు ఆయన బుధవారం మీడియాతో మాట్లాడుతూ, ఆస్ట్రేలియా నుంచి వచ్చిన తర్వాత పాండ్యా కనీసం ఇంటి వెలుపలికి కూడా వెళ్లలేదు, ఎవరితోనూ ఫోన్లో మాట్లాడటం లేదు. గుజరాత్లో పెద్ద ఎత్తున సంక్రాంతి సంబరాలు జరుగుతున్నా అతను తనకెంతో ఇష్టమైన గాలిపటాలను ఎగురవేసేందుకు కూడా ఇష్టపడలేదు అని అన్నారు. గత కొన్నేళ్లుగా పాండ్యా ఆట నేపథ్యంలో ఇంటికి దూరంగా ఉన్నాడు. దాంతో పండుగలు జరుపుకునే అవకాశం రాలేదు. తాజాగా అవకాశం లభించినా సంబరాలు చేసుకునే మూడ్లో అతను లేడు. BCCI సస్పెండ్ చేయడంతో బాధపడుతున్నాడు అంటూ పాండ్యా తండ్రి హిమాన్షు పేర్కొన్నారు.